హాయ్ అందరికీ. చూడండి, ఈరోజు మంగళవారం ఉదయము గౌరమ్మలు పెట్టల్లా. టైం ఉదయం 5:30. ముగ్గులేద్దాం, చెత్తలన్నీ తోసి. చూడండి, నేను లేసాలకి ఈ సెక్యూరిటీ గార్డులు చూడండి ఇట్లా చేస్తారు. పడుకోవచ్చు కదా గమ్ముని చలికే. ఇప్పుడు ముగ్గేసుకుందామండి. కడిగేశాను, ఇంకా ఎవరు లేలేదు. చాలా చలిగా ఉంది, మంచు పడుతుంది. ఇప్పుడు కడిగేసానండి, ముగ్గేసుకుందాము. ఏడు చుక్కల ముగ్గేస్తున్నానండి, మెలికల ముగ్గు. అంతేనండి, ముగ్గేసేసాను. ఇంకా పేడ తెచ్చి గౌరమ్మను పెట్టుకుందాము. చూడండి, ఇది గుమ్మడి చెట్టు నుంచి నిన్న సాయంత్రమే పువ్వులు తెచ్చి నీళ్ళల్లో ఇలా వేశాను, విడిగిపోయినాయి. చూడండి, ఇప్పుడు మబ్బులో పోలేక చెట్టు కాడికి ముందు రోజే తెచ్చి నీళ్ళల్లో వేసుకుంటే ఇలా విడిగిపోతాయండి. ఇవి చిన్ననాటి మెమరీస్ మాకు. మేము స్కూల్ నుంచి వస్తానే సాయంత్రము ఈ ధనుర్మాసం మొత్తము గుమ్మడి పువ్వులు తెచ్చి ముందు రోజే ఇలా పెట్టుకునే వాళ్ళం నీళ్ళల్లో. పెద్ద పెద్ద ముగ్గులేసి, తొందరగా నిద్ర లేచి పెద్ద పెద్ద ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళం. ఎవరింటికాడ పెద్ద ముగ్గు ఉంది మా ఫ్రెండ్స్ అందరికీ ఇండ్ల కాడికి ఒకరొకరు చూసుకునే వాళ్ళం మేము. ఇంటి ముందర ఎవరు పెద్ద ముగ్గేశారు, ఎవరు ఎన్ని గొబ్బెమ్మలు ఎక్కువ పెట్టేవాళ్ళు అని పోటీ ఉండేది. ఇప్పుడు అలా లేదండి, చాలా మారిపోయింది కాలము. ఇంత 90s kid కదా మేమంతా, మాకు బాగా ఇవన్నీ మెమరీస్ ఎక్కువ.
ఇదిగోండి, పేడ తెచ్చేసాను. గొబ్బెమ్మ పెట్టుకుందాము. గౌరమ్మ అంటారు. ఇలా తుంచుకోవాలండి పువ్వుని. ఇలా తుంచుకుంటే ఇలా వస్తుంది. అంతేనండి, గౌరమ్మ కొలువైపోయింది మన ఇంటి ముందర. మళ్ళీ స్నానాలన్నీ చేసుకొని పూజ చేసుకుందాము. చాలా అందంగా కొలువైంది కదండి మన ఇంటి ముందర గౌరమ్మ. ధనుర్మాసం మొత్తము ఇలానే పెడతాము. సంక్రాంతి, ఎద్దుల పండగ అయిందంటారు చూడండి, అదే పశువుల పండగ అయిందంటారు చూడండి, కనుమ. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే కనుమ పండగ అయ్యేంతవరకు గౌరమ్మని నెల రోజుల పాటు మన ఇంటి ముందర ఇలాగే పెట్టుకుంటామండి.